Hey guys, ఇప్పుడు వచ్చేసి మనం తమిళనాడులో ఈషా ఫౌండేషన్ Adiyogi దగ్గరికి అయితే వచ్చినాం. అండ్ ఇక్కడ బస్సు కనిపిస్తుంది మనకు తమిళనాడు Coimbatore నుండి డైరెక్ట్ అయితే ఇక్కడికి ఉంటుంది బస్సు వచ్చేసి. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా. అండ్ ఇదంతా వచ్చేసి మనకు పార్కింగ్ ఏరియా. ఇక్కడ కార్ పార్కింగ్ అయితే టోటల్ అయితే చేస్తున్నారు. మా కార్ కూడా ఫ్రంట్లో అయితే పార్క్ చేసినాం. అండ్ ఎంట్రీ అయితే మనకు 30 రూపీస్ అయితే ఉంటుంది. అండ్ టోల్ గేట్ లాగానే ఉంటుంది, ఫాస్ట్ ట్యాగ్ కట్ అవుతుంది ఇక్కడ వచ్చేసి. అండ్ టోటల్ ఇదంతా పార్కింగ్ ఏరియా. టోటల్ ఇక్కడ వెదర్ కూడా అయితే మొత్తం పీస్ అయితే ఉన్నది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే నా వెనకాల అయితే కనిపిస్తున్నాడు కదా Shiva వచ్చేసి, ఎంత ప్రశాంతంగా అయితే ఉంది ఇక్కడ వెదర్ వచ్చేసి. అండ్ ఇక్కడ క్రౌడ్ కూడా తక్కువనే ఉంది. అండ్ మన శివరాత్రి తర్వాతనైతే మనకి లైట్ సెటప్ అయితే మొత్తం అయితే తీసేస్తున్నారు. అండ్ ఇక్కడ మొత్తం చూడండి, మొత్తం కింద మ్యాట్లు అయితే వేసేసారు. ముంగట వచ్చేసి చైర్స్ ఉన్నాయి, విఐపి చైర్స్ అవి. ఇక్కడ చుట్టుపక్కల అయితే చూడండి మొత్తం మనకి టెంట్లు అయితే అలానే అయితే ఉన్నాయి. క్రౌడ్ వచ్చేసి ఇదంతా ఫుల్ అయిపోయింది శివరాత్రి రోజు, మీరు చూసే ఉంటారు. అండ్ ఇది తీయడానికి కూడా ఇది మూడో రోజు, అంటే శివరాత్రి తర్వాత మూడో రోజు ఇది. ఇక్కడ బ్యారిగేట్లు అయితే పెట్టేసి చూడండి, అక్కడ వరకు స్టే చేసి మనకి గ్రాండ్గా అయితే చేస్తారు కదా ఎవ్రీ ఇయర్ వచ్చేసి మనకి ఇక్కడ. అండ్ మొన్న శివరాత్రికి అయితే ఇక్కడ నుండి అయితే ముందుకైతే వెళ్ళడానికి పర్మిషన్ అయితే లేకుండే. అండ్ మనకు క్రౌడ్ కూడా అయితే చాలా వరకు అయితే ఉంది కదా. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ సైడ్ నుంచి అయితే వెళ్ళొచ్చు. కాకపోతే ఇక్కడ చూడండి మొత్తం చైర్స్ అన్ని కొన్ని వేల చైర్స్ అయితే ఉన్నాయి. అంటే ఇక్కడ ట్రక్కులు కూడా ఉన్నాయి, అక్కడ కనిపిస్తున్నాయి స్ట్రైట్లో దూరంగా. ఇక్కడ మనకంతా సెటప్ అయితే మొత్తం తీసేస్తున్నారు. అంటే మనకు టెంపుల్ మాదిరిగా లైట్లు అయితే ఉన్నాయి కదా, అవన్నీ తీసేస్తున్నారు. ఇక్కడ చిన్న స్టేజ్ ఇది ఫ్రంట్లో వచ్చేసి. అండ్ ఇక్కడ చైర్స్ కింద చూడండి, ఇక్కడ ఫ్రంట్లో కనిపిస్తుంది అక్కడ వరకు ఈ ఈషా ఫౌండేషన్కి సంబంధించిన ల్యాండ్ ఇదంతా వచ్చేసి కొన్ని వేల ఎకర్స్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి ఎల్ఈడి స్క్రీన్ మొత్తం కలెక్షన్లు అయితే తీసేస్తున్నారు కాబట్టి స్క్రీన్ మనకు అట్లా డిస్ప్లే అవుతుంది. అండ్ ఇక్కడ నుంచి అయితే మనం ఇటు వెళ్ళొచ్చు. ఇక్కడ ముందుకైతే కనిపిస్తుంది కదా మనకి, ఇక్కడ దారి అయితే చూస్తున్నారు స్క్రీన్లో వచ్చేసి. ఇటు వచ్చేసి మనకు ధ్యాన మందిరంగానే ఉంటుంది లోపల వచ్చేసి. అండ్ క్రౌడ్ కూడా చూడండి చాలా అంటే చాలా తక్కువ అయితే అయిపోయారు. మన శివరాత్రికి వచ్చిన వాళ్ళు కూడా రిటర్న్ అయితే వెళ్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్టే చూడండి మనకి డెకరేషన్ కింద అయితే వేసారు కదా, సెట్ మొత్తం తీసేస్తున్నారు. అండ్ ఫ్లవర్ టైప్ అవుతుంది కదా. ఇక్కడ Shiva కి చుట్టుపక్కల మొత్తం వచ్చేసి మనకు సెటప్ అవుతుంది. ఇక్కడ చిన్న స్టేజ్ ఇది. ఇక్కడ మనకు కొంచెం కొంచెం అయితే తీసేస్తున్నారు. ఇంకా చాలా వరకు అయితే వర్క్ అవుతుంది. ఇంకా 4-5 డేస్ అయితే పడుతుంది మొత్తం తీసేయడానికి సెట్ మొత్తం వచ్చేసి. అండ్ ఇక్కడ చూడండి మనకు ఇక్కడ నుంచి అయితే బ్యారిగేట్లు అయితే పెట్టేసారు ఫ్రంట్కి వెళ్ళకుండా. ఇక్కడ పెద్ద స్టేజ్ ఇది, మనకు Adiyogi Shiva కి ఎదురుగానైతే పెద్ద స్టేజ్ ఇదే. దీని ఫ్రంట్లో కూడా చిన్న స్టేజ్ అయితే ఉంటుంది అక్కడ స్క్రీన్ది. ఇక్కడ చూసుకొని చూడండి మొత్తం ఫ్లవర్ డెకరేషన్ ఇదంతా సెట్. అండ్ మనకు ఇక్కడ చూడండి ఇక్కడ బ్యారిగేట్లు అయితే పెట్టేసి ఇటు నుంచి అయితే అక్కడ Shiva ని దగ్గరికి అయితే వెళ్ళడానికి రాదు. అండ్ ఇక్కడ చూసుకొని చూడండి మొత్తం పాములు అయితే ఉన్నాయి కదా, 5 తలల పాములు అయితే ఉన్నాయి, ఇట్లా పడగ తీసినట్టు అయితే ఉన్నాయి. టోటల్గా అయితే పెట్టిర్రు. అండ్ అక్కడ Shiva ని దగ్గరికి అయితే వెళ్ళడానికి లేదు ఇప్పుడు వచ్చేసి. అండ్ ఖాళీ టైంలోనే అయితే, అంటే మిగతా టైంలోనైతే మనకు అక్కడ దగ్గర వరకు అయితే వెళ్ళడానికి పర్మిషన్ అవుతుంది. అండ్ ప్రస్తుతం వచ్చేసి ఇదంతా తీసేస్తున్నారు కాబట్టి లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి లింగం అయితే ఉంటుంది, ధ్యానలింగం, అక్కడ అభిషేకం గిన చేసేది. అండ్ ఇక్కడ సెటప్ మొత్తం చూడండి, మొత్తం ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయి. ఇంకా 4-5 డేస్ పడుతుంది అంటే చూడండి ఎంత పెద్దగా చేసిర్రో సెట్ వచ్చేసి. పబ్లిక్ చూడండి కొంతమంది అయితే వస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి మనకి ఇక్కడ స్పేస్ కూడా అయితే చాలా అవుతుంది. Shiva నికి మనకు దూరం చాలా దూరం అవుతుంది. చెప్పాను కదా ఇక్కడ ధ్యానలింగము, అక్కడ అభిషేకం గిన చేయడం ఉంటుంది, కొద్దిసేపు ధ్యానం చేయడం ఉంటుంది. అక్కడ వీడియోలు గిన్న ఫోటోలు గిన్న తీయడానికి పర్మిషన్ లేదు. అండ్ మనకి స్టేజ్ గిన్న చూడండి చాలా కొన్ని వేల ఎకరాలు అయితే ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. అంటే ఆ ల్యాండ్లో అంతగానం చైర్స్, అంతగానం సెటప్, ఎల్ఈడి స్క్రీన్లు పెట్టారంటే చాలా గ్రేటు. ఇది మొత్తం చేయడానికి కూడా మనకు ఒక 15 to 20 days పడుతుంది. రిమూవ్ చేయడానికి కూడా ఒక మినిమం 15 డేస్ అయితే పడుతుంది. అండ్ ఇక్కడ చూసుకున్న చూడండి, ఇక్కడ ఒక మేడం గారు అయితే నాట్యం అయితే చేస్తున్నారు చూడండి, భరతనాట్యం. అండ్ వాళ్ళు ఫోన్లో వీడియో తీసుకుంటున్నారు. నేను మామూలుగా రికార్డ్ చేయగానే అయితే కొంచెం రికార్డ్ అయింది, చూసుకోలేదు నేను అప్పుడు, ఇప్పుడైతే చూశాను. అండ్ ఇక్కడ చూసుకున్నారు చూడండి, అందరు ఇక్కడ నుంచి కూడా ఫోటోలు అయితే దిగుతున్నారు. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ దారి ఇది. మనకి చూడండి అక్కడ సైడ్ కూడా మనకు టెంట్లు అయితే వేసి ఉన్నాయి కదా. అటు సైడ్ వచ్చేసి మనకు టెంట్ల బ్యాక్ సైడ్ పార్కింగ్, అది అప్పుడు మనకు శివరాత్రి అప్పుడు పార్కింగ్. అండ్ ఇక్కడ చుట్టుపక్కల ఎటు చూసినా కానీ మొత్తం మనకు ఒక 1 కిలోమీటర్ వరకు అయితే ఇక్కడ మనం ఉన్న ప్లేస్ నుంచి 1 కిలోమీటర్ చుట్టుపక్కల మొత్తం టెంట్లు అయితే ఉన్నాయి. అంటే అది మొత్తం అయితే ఫుల్ అయితే అయిపోయారు జనాలు వచ్చేసి శివరాత్రి రోజున. ఎందుకంటే ఫారెన్ నుంచి కూడా వస్తారు, అంటే అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి కూడా వస్తారు, మన కంట్రీ వాళ్ళు కాకుండా చాలామంది అయితే వస్తారు కదా క్రౌడ్ కింద. ఇక్కడ చూడండి వెహికల్స్లలో లోడ్ చేస్తున్నారు చైర్స్ కింద వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టు చూడండి మనకు ఒక 10-15 వరకు అయితే మనకు ట్రక్కులు అయితే ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చేసి లారీలు డిసెంబర్ వచ్చేసి వాటిని అయితే లోడ్ చేస్తున్నారు. అండ్ పీస్ఫుల్ అవుతుంది ఇక్కడ మొత్తం వెదర్ వచ్చేసి. అండ్ ఫ్రెండ్స్ వీడియో అయితే చూసారు కదా, మన వీడియో నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.